హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వెజిటేబుల్ పులావ్ లేదా వేజీటేబుల్ బిర్యానీ కూడా అనుకోవచ్చు. తయారు చేసుకుందామని చెప్పి మన ఇంట్లో ఉన్న వస్తువులన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. బియ్యం కూడా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగి రెడీ ఉంచుకున్నాము. ఆ కూరగాయలను కూడా మన ఇంట్లో ఉన్న వాటిని కట్ చేసి పెట్టిన. మట్టి కుండలో చేసుకుందాం. మన దగ్గర ఒక వంకాయ ఉండే, ఆ వంకాయను కూడా కడిగి వాటర్లో, ఉప్పు వాటర్లో వేసి ఉంచినాము. ఎందుకంటే వంకాయ కలర్ వస్తుంది కదా, అందుకని కుండలో, మట్టి కుండ ఉంది మన దగ్గర, మట్టి కుండలో చేద్దాము వెజిటేబుల్ పులావ్ లేదా బిర్యానీ. మట్టి కుండలో ఏది చేసుకున్నా కానీ సూపర్ ఉంటుంది. మట్టి కుండ బాగా వేడయ్యేదాకా మనం నూనె చూడొద్దు, అది కొంచెం వేడి అయ్యి కానట్టు ఉండంగానే నూనె పోయాలి. నూనె గాలి కాలనట్టు ఉండంగానే మనము వేసే దినుసులు వేయాలి. ఉల్లిగడ్డ కానీ మిరపకాయలు కానీ ఇంకా అట్లా తాలింపుకి ఏవైతే వేసుకుంటామో అవి వేసుకోవాలి. అవి గోలిన తర్వాత బిర్యానీ ఆకు, కొంచెము 2-3 యాలకాయలు, లవంగాలు ఇంతే వేసిన, వేరే ఎక్కువ ఏమి స్పైసీనెస్ ఏమి వేయలేదు. ఇవి గోలిన తర్వాత ఒకటి ఇంకా ఒకటి వెజిటేబుల్స్ మన దగ్గర ఉన్నవి ఏవైతే కొంచెం లేటుగా ఉడుకుతాయో అవి ముందుగా వేసుకొని వన్ బై వన్ అన్నీ వేసుకొని ఉడికించుకోవాలి. కొంచెం నూనెలో అలా మగ్గిన తర్వాత కొంచెం మన కొత్తిమీర కూడా వేసుకున్నాను అందులో, ఎందుకంటే వాటికి కూరగాయలకు కూడా కొత్తిమీరకు ఫ్లేవర్ పడుతుంది అని చెప్పి వేసిన. మీరు మీ ఇష్టమైనట్టుగా చేసుకోవచ్చు. నాకు తెలిసినట్టుగా నేను చేసుకుంటున్నా. ఆ వెజిటేబుల్ తొందరగా మగ్గడానికి కొంచెం ఉప్పు వేసిన, తొందరగా మగ్గుతాయి వెజిటేబుల్. కొంచెం మూత పెట్టేసిన తర్వాత టమాటాలు, ఎక్కువ టమాటాలు ఉడకాల్సిన అవసరం లేదు కదా, తొందరగా మగ్గిపోతాయి కాబట్టి లాస్ట్ ఫైనల్గా టమాటాలు వేసిన. కొంచెం పసుపు, మన రుచికి తగ్గట్టుగా కారం వేసుకొని బియ్యము మనం తలుపుకే వేసుకోవాలి. తాలింపుకి వేసుకుంటే ఆ బియ్యంలో ఉన్న తడి చెమ్మ అన్నది ఆరి ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఇది డైరెక్ట్ మనం దీంట్లో వాటర్ పోసి ఆ వాటర్ వేసి తర్వాత బియ్యం పోసుకునే దానికంటే బియ్యం ఇందులోనే వేసి కొంచెం వాటి తడి చెమ్మ అన్నది ఆరిపోయినాక మనం వేరే ఇంకో సైడు వాటర్ మరిగించుకొని ఒకటికి ఒకటిన్నర చొప్పున వాటర్ మరిగించుకొని ఈ మరుగుతున్న వాటరు ఆ బియ్యంలో వేసుకోవాలి. అప్పుడైతే టేస్ట్ వేరే ఉంటుంది. ఎందుకంటే కొంచెం బియ్యము మనం ఆ తాలింపులో కొంచెము ఎట్లా వేగినట్టయి టేస్ట్ బాగుంటుంది. అది ఒకసారి ట్రై చేయరు అట్లా చేయని వాళ్ళైతే. నాకు తెలిసిన విధంగా నేను చేసుకుంటున్నా.
వెజిటేబుల్స్ ఎక్కువ ఉండేటట్టు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలా ఒక్క రెండు సార్లు అటు ఇటు దింపేసి కొంచెం మూత పెట్టేస్తే ఆ బియ్యంలో ఉన్న తడి అన్నది ఆరిపోతుంది. తర్వాత మనం మరిగించుకున్న నీళ్ళు అందులో పోసేసి ఒక్క 2 నిమిషాలు అటు ఇటు కలిపేసి మూత పెట్టి వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉంచేసుకుంటే మన వేజీటేబుల్ బిర్యానీ రెడీ అయిపోతుంది. వేజీటేబుల్ బిర్యానీ, వేజీటేబుల్ పులావ్, మీ ఆప్షన్ ఏదైనా పేరు పెట్టి పిలుచుకోవచ్చు. అలా పోయంగానే చూడు ఎగురుతుంది. మట్టి కుండ తొందరగా కొంచెం అడుగంటుకున్నట్టు ఉంటుంది, ఎప్పుడు కలుపుతుంటూనే ఉండాలి. మీకు ఒక విషయం, మట్టి కుండ యూజ్ చేసే వాళ్ళు అబ్జర్వ్ చేయండి. మనం కొంచెము ఇట్లా అన్నం వండుకుంటే కొంచెం పదన రైస్ కొంచెం ఉమ్మొగిలి ఉమ్మొగిలినట్టు ఉండంగానే మట్టి కుండకు మంట ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే ఆ కుండ వేడుకున్న దగటితోటి అన్నాన్ని ఉమ్మొగనిస్తుంది. మనం కర్రీ చేసుకుంటే కర్రీ అయిన తర్వాత మనం స్టవ్ బంద్ చేసినా కూడా ఒక కొంచెంసేపు ఆ కర్రీ అలాగే ఇట్లా తుకతుక అంటూ ఉంటుంది. అబ్జర్వ్ చేయుర్రి. ఇది కూడా కొంచెం ఉమ్మొగిలి ఉమ్మొగిలినట్టుగా ఉండంగానే నేను స్టవ్ కట్టేసిన. ఎందుకంటే ఆ కుండ వేడికి ఆ ఉన్న పదన అన్నది మొత్తం గుంజుకుంటుంది అన్నట్టు. రైస్కున్న చెమ్మ అన్నది అన్నానికి ఉన్నది అది మొత్తం గుంజుకుంటే అయిపోయింది మన వేజీటేబుల్ బిర్యానీ. దాంట్లోకి పెరుగు రైతా అంటారు కదా, అది చేసుకున్నాము. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. నాకు మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చింది. వెజిటేబుల్స్ ఇంకా కొన్ని ఎక్కువ ఉంటే అందులో బెటర్గా ఉంటుండేది. మన దగ్గర ఇంట్లో ఉన్న వాటితో మాత్రమే చేసినాం కాబట్టి పర్వాలేదు, బాగుంది. తింటుంటే ఒక డిఫరెంట్ టేస్ట్ ఉన్నది. ఇంకా అందులో ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకుంటే కూడా ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. మన దగ్గర నెయ్యి అంటే ఇష్టమే కానీ మన దగ్గర నెయ్యి అందుబాటులో లేదు కాబట్టి నెయ్యి ఏమీ వేయలేదు. కడుపారా తిని తర్వాత లాస్ట్కు కొంచెం రైతా కలుపుకొని తింటుంటే ఆ టేస్ట్ ఇంకా వేరే లెవెల్లో ఉన్నది. ప్లీజ్ మన ఈ వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళకు thank you. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ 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 నన్ను ఫాలో.